సింగరేణి బొగ్గు బ్లాకులను వేలంపాట వేయొద్దని కార్మిక సంఘాలు చేస్తున్న ఉద్యమాన్ని నీరుగార్చడానికే కాంట్రాక్టర్ల డబ్బులకు ఆశపడి గుర్తింపు సంఘం, ప్రాతినిధ్య సంఘాలు వేలంపాటకు అనుకూలంగా ఉప ముఖ్యమంత్రికి లేఖలను ఇచ్చాయని సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు ఆరోపించారు. గోదావరిఖని చౌరస్తాలోని హెచ్ఎంఎస్ కార్యాలయంలో హెచ్ఎంఎస్ ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ అధ్యక్షతన సోమవారం సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక ముఖ్య సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఐక్యవేదిక నాయకులు మాట్లాడుతూ సింగరేణి సంస్థను ప్రైవేట్ పరం చేయొద్దని, బొగ్గు బ్లాకులను వేలంపాటలో పెట్టొద్దని రెండు వేల పన్నెండు నుండి అన్ని కార్మిక సంఘాలు ఉద్యమాలు చేస్తూ రావడం జరుగుతుందని తెలిపారు. సింగరేణి సంస్థ వేలంపాటకు వెళ్తే సంస్థ ప్రైవేట్ పరం అవుతుందని, ఇక్కడ నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు రాక ఆగమవుతారని కేంద్ర ప్రభుత్వం నిర్ణయాన్ని వ్యతిరేకించడం జరిగిందన్నారు. ఇప్పుడు ఏ అధికారంతో గుర్తింపు సంఘం, ప్రాతినిధ్య సంఘాలు వేలంపాటకు అనుకూలమని లేఖలను ఇస్తారని ప్రశ్నించారు. సింగరేణి కార్మికులు ఓట్లేసి గెలిపించిన పాపానికి సింగరేణి సంస్థను ప్రైవేట్ పరం చేసి కార్మికుల బతుకులను ఆగం చేయాలని చూస్తున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలోకి రాగానే బొగ్గు బ్లాకుల వేలంపాటను ఆపి వేయిస్తామని చెప్పి అధికారంలోకి రాగానే కేంద్ర ప్రభుత్వానికి కాంట్రాక్టర్లకు తలొగ్గి వేలంపాటకు సిద్ధమవడం కార్మికులను మోసం చేయడమే అవుతుందని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు కార్మికుల ముందు దోషులుగా నిలబడాల్సి వస్తుందని హెచ్చరించారు. బొగ్గు బ్లాకుల వేలంపాటకు అనుకూలంగా ఇచ్చిన లేఖను గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
సింగరేణిని దక్కించుకోవాలనే ఉద్దేశంతో నిరుద్యోగులకు ఉద్యోగాల అవకాశాలు ఉంటాయని భావనతోటి రెండు వేల పన్నెండు నుండి అప్పటి కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు బొగ్గు పరిశ్రమను ప్రైవేట్ వాళ్ళకి అప్పజెప్పడానికి వేలంపాట పద్ధతిని తీసుకొస్తే దానికి వ్యతిరేకంగా మనం ఉద్యమం చేస్తున్నాం. మా ఉద్యమాన్ని అన్ని విప్లవ కార్మిక సంఘాలు హెచ్ఎంఎస్తో పాటు కలిసి చేసిన ఉద్యమాన్ని భయపడి అప్పటి ప్రభుత్వం తాడిచెర్ల టూ బ్లాక్ కాంట్రాక్టుకు ఇవ్వకుండా సింగరేణికి అప్పచెప్పింది. మళ్ళీ ఈ మధ్యలో కొత్త డ్రామా వచ్చింది. టీఆర్ఎస్ ప్రభుత్వం మోసం ద్రోహం చేసింది. దానికి వ్యతిరేకంగా బొగ్గు బ్లాక్లు సింగరేణికే కేటాయించాలని ఉద్యమం నడుస్తుంది. ఈ ఉద్యమాన్ని నీరుగార్చడానికి కాంట్రాక్టర్లతో అమ్ముడు పోయి సీతారామయ్య, జనక్ ప్రసాద్ నిన్న ఉప ముఖ్యమంత్రి దగ్గర పోయి దీన్ని వేలంపాట పెట్టండి అని తాకట్టు పెట్టి రావడం జరిగింది. దీనికి తీవ్రంగా ఖండిస్తున్నాం. మూల్యం చెల్లించక తప్పదు. మీరు ఈ డబ్బులు తీసుకున్నారు కాంట్రాక్టులతోటి, ఎక్కడ ములాఖాత్ అయ్యారు, చీకటి ఒప్పందం ఏం జరిగింది? తక్షణమే సింగరేణి కార్మికులకు క్షమాపణ కోరాలి, నిరుద్యోగులకు క్షమాపణ కోరాలి. మీరు ఇచ్చిన అప్లికేషన్ వాపస్ తీసుకోవాలి, మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ వాపస్ తీసుకొని ప్రజాక్షేత్రంలో రావాలి.
దానికి వ్యతిరేకంగా సింగరేణిలో అనేక ఉద్యమాలు అందరం కలిసి చేశాం. టీఆర్ఎస్ ప్రభుత్వం దానికి అనుకూలంగా ఉంది కనుక, బ్లాకుల ప్రైవేటీకరణకు అనుకూలంగా ఉందన్నాడు మానాడు మనందరం కూడా సమిష్టిగా అభిప్రాయపడ్డాం. సింగరేణిలో సింగరేణి ఎక్స్ప్లోర్ చేసినటువంటి బ్లాకులను సింగరేణికే ఇవ్వాలని మనం ఇక్కడ సమ్మె చేసినాం అందరం కలిసి.
ఎందుకంటే వేలంపాటలో మనం పోవటం అనేటువంటి మన బ్లాకులు ఇవి. కేంద్ర ప్రభుత్వం సిఐఎల్కు అదేవిధంగా వాళ్ళ రాష్ట్రాలలో బ్లాకుల్ని నామినేషన్ పద్ధతిలో వాళ్ళకి ఇచ్చింది. కానీ సింగరేణిలో వేలంపాటలో పాల్ పాల్గొనాలనేటువంటి నిర్ణయం సింగరేణి మనుగడకు నష్టమని అన్ని కార్మిక సంఘాలు ఆనాడు వ్యతిరేకించినాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా కూడా మేము ఈ బ్లాకుల్ని సింగరేణికే కేటాయిస్తాం అనేటువంటి హామీ ఇచ్చింది. కిషన్ రెడ్డి గారు వేలంపాటలో పాల్గొన్ననాడు పాల్గొనటం సరైంది కాదని మేము అందరం కూడా అభిప్రాయపడ్డాం. సింగరేణికి బ్లాకులు ఇచ్చే విధంగా మేము కూడా ప్రయత్నం చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మాట్లాడింది. మేము ప్రయత్నాలు చేస్తున్నాం అని అన్నది. కానీ వాళ్ళ ఆల్ ఆఫ్ సడన్గా రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు A I T C, I N T C, Singareni officers association, management అందరూ మిలాఖతై ఒక కుట్రపూరితంగా ఒక విధానపరమైన నిర్ణయాన్ని గతంలో సింగరేణి బ్లాకును సింగరేణికే కేటాయించాలనేటువంటి డిమాండ్ను పక్కన పెట్టి వేలంపాటలో పాల్గొనాలనేటువంటి నిర్ణయం ఏదైతుందో సింగరేణి మనుగడకు, సింగరేణి ప్రైవేటీకరణకి ఇది మార్గం వేయటం తప్ప ఇంకోటి కాదు. అదేవిధంగా వీళ్ళు ఏఐటీసీ, ఐఎన్టీయూసీ వాళ్ళు, ఐఎన్టీయూసీ జనక్ ప్రసాద్ మాట్లాడుతా ఉన్నారు, తొంభై ఐదు శాతం మంది మేము గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు ఆఫీసర్స్ అందరం కూడా మేము కలిసి అనుకున్నాం గనక మేము వేలంపాట పోతాం అనేటువంటి ఏదైతే మాట్లాడిండో సరికాదు. మీకు ఓట్లేసింది గుర్తింపు కార్మిక సంఘాన్ని తప్ప సింగరేణి బ్లాకుల్ని సింగరేణికే కేటాయించాలా, ఆక్షన్లో పాల్గొనాలనే అంశం మీద వేయలేదు. ఆ అంశం మీద నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే మేము కూడా ప్రజాభిప్రాయ సేకరణ ఓటింగ్లో పాల్గొందాం, మళ్ళీ ఓటింగ్ పెడదాం. దాని ప్రకారం మన సింగరేణి మనుగడ భవిష్యత్తు ఏంటనేది తేల్చుకుందాం.
నేను ప్రైవేటీకరణ కావద్దని రెండు వేల పన్నెండు నుండి అయితే ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం ఏదైతే సింగరేణి మొత్తానికి కోల్ ఇండియాకు సంబంధించినటువంటి గనులతో పాటు సింగరేణి కూడా మేము ప్రైవేటీకరణ చేయబోతున్నామంటే ఈ కోల్ బెల్ట్ ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా దాన్ని వ్యతిరేకిస్తూ గత ప్రభుత్వాలు సీమాంధ్ర ప్రభుత్వాలకు దిట్టిగా వాళ్ళకు పోరాటాలు చేసి దీన్ని ఆపుకుంటే మళ్ళీ అనంతరం తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కూడా మళ్ళీ కూడా ఇది ఈ బొగ్గు బ్లాక్లను మేము ప్రైవేట్ చేయబోతున్నామంటే ఆ అందులో కూడా గత మూడు నాలుగు సంవత్సరాల క్రితం మళ్ళీ ఒక పోరాటం చేసి దాన్ని ఆపుకున్నాం. ఇదే అటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఇదే అటువంటి ఏఐటీసీ, ఇదే అటువంటి ఐఎన్టీయూసీ మరి సింగరేణి ఎన్నికలకు ముందు ఎట్టి పరిస్థితుల్లో సింగరేణి గనులను మేము ప్రైవేటీకరణ చేయము, మేము వేలంపాట వేయము. గత చరిత్రనైతే నూట ముప్పై ఆరు సంవత్సరాల సింగరేణి చరిత్రలో ఏది ఏ విధంగానైతే ప్రభుత్వ పరిశ్రమగా నడుస్తున్నది కాబట్టి మేము దీన్ని ప్రభుత్వ పరిశ్రమగా నడుపుతామని చెప్పేసి ప్రభావాలు పలికినటువంటి ముఖ్యంగా ఏఐటీసీ నాయకులారా, మీరు ఒక కమ్యూనిస్టు సిద్ధాంతాలు గల్లోళ్ళు, మేము కమ్యూనిస్టులు అని చెప్పుకుంటున్నారు. ఈరోజు కమ్యూనిస్టులు చేసే పనిది కాదు. సింగరేణిలో మీరే అంటున్నారు సీతారామయ్య లక్ష పదహారు వేల మంది ఒకప్పుడు ఉన్నటువంటి కార్మిక వర్గం మరి ఈరోజు దశల వారీగా ప్రైవేటీకరణ కాబోతున్నది. కాబట్టి దీన్ని మనము అడ్డుకోవాలంటే వేలం పాటకు పోవాలని చెప్పేసి ప్రభావాలు పలుకుతున్నాం సీతారామయ్య. వేలం పాటకు పోతే ఎట్లా వస్తుంది?
ఈరోజు ఆదాని, అంబానీ, జిందాల్ కంపెనీలు, బడా బహుజన అన్ని కంపెనీలు ఇక్కడ దిట్టుగా దీన్ని దోసుకపోవడానికి ప్రయత్నం చేస్తే సింగరేణి సంస్థ ఇప్పటికే లాస్లో ఉన్నది, కనీసం జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నది పరిస్థితి ఉన్నది కాబట్టి వేలం పాటకు పోతే మనం మనం దక్కించుకోగలమా? కాబట్టి ఇది అంతర్గతంగా ఇది ఇప్పుడు అటువంటి బీజేపీ ప్రభుత్వం మరి ఒక కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దీని వెనుక ఉండి నడుపుతూ వీళ్ళని సింగరేణిలో గెలిపించిన పాపానికి గుర్తింపు ప్రాంత సంఘాలు కూడా మాకు సపోర్ట్ చేస్తున్నాము, మేము దీన్ని ఏలం పాటకు అనుకూలంగా ఉన్నారు కార్మిక వర్గం అని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు. కాబట్టి ఇది సరైన పద్ధతి కాదు.
ఈ సమావేశంలో సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు Riyaz Ahmed, T Srinivas, I Krishna, K Kattaiah, G Ramulu, S Rajanna, Jakkula Narayana, Jaipal Singh, E Naresh, Shekhar, Rayapusham Yedukondalu తదితరులు పాల్గొన్నారు.